First July రెండు వేల ఇరవై నాలుగు సోమవారము. ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన జపం ఏంటి, ఈరోజు చేయాల్సిన జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక జపం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా ఆరాధించిన దైవం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ దశమి ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం ఉదయం ఏడు నలభై ఏడు వరకు ఉంటుంది. తర్వాత తదుపరి భరణి. యోగము సుకర్మ మధ్యాహ్నం మూడు ఇరవై వరకు, భద్ర కరణము ఉదయం పది యాభై రెండు వరకు. శుభ సమయాలు ఉదయం ఆరు నుంచి ఏడు వరకు. రాహుకాలం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ప్రతి సోమవారం. అలాగే పదిన్నర నుంచి ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు యమగండం ఉంటుంది. ఇక దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నలభై ఆరు నుంచి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. వర్జము సాయంత్రము నాలుగు యాభై రెండు నుంచి ఆరు ఇరవై రెండు వరకు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి రెండు పంతొమ్మిది వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారం కాబట్టి దదిశంకర్ష రామం క్షీరోదారణ సంభవం నమాం శేషం సోమం సంభవ భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఐదు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం కాబట్టి ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం నవగ్రహ స్తోత్రం ఏంటంటే పలాశ పుష్ప సంకాసం తారకాగ్ర మస్తకం రౌద్రం రౌద్రాత్మం తం కేతుం ప్రణమామి అనే స్తోత్రాన్ని ఇరవై ఐదు సార్లు జపం చేసుకుంటే కేతుగ్రహ దోషాలు తొలగుతాయి. కేతుకు అధిపతి గణపతి కాదు. గణపతి ఆరాధించినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. గణపతి ఆరాధించినప్పుడు కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి. అటుకులు బల ప్రసాదం ఓం గం గణపతి మంత్రాన్ని జపం చేయాలి. అలాగే ఈరోజు సోమవారం కాబట్టి శివాలయంలో అభిషేకాలు చేస్తారు. శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల, ఏకవార రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల అధిక శుభఫలితాలు వస్తాయి. ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అష్టమ శని ఉందో, అలాగే ఇప్పుడు శని దశ నడుస్తున్నదో అలాంటి వారంతా కూడా ఈ శివుని అభిషేకం చేసుకోవడం వల్ల, అలాగే ఈరోజు అన్నదానం చేస్తే అధిక శుభ. చంద్రుడి తలపై గంగ ఉంటుంది కాబట్టి గంగ ఉంటుంది, అలాగే చంద్రుడు ఉంటాడు. చంద్రుడు ఆహారానికి కారకుడు కాబట్టి ఎవరికైనా అన్నదానం చేస్తే శివుని సంతృప్తి చెందుతాడు, మీకు శనిదోషాలు తొలగుతాయి, మృత్యుభయాలు తొలగుతాయి. ఇక మృత్యుంజయ మహామంత్రమైన త్రయంబకం యాభై సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమ బంధనాన్ వృక్ష మహంత అనే స్తోత్రాన్ని జపం చేసుకున్నా సరిపోతుంది. లేదా ఓ శివపంచాక్షరి ఓం నమః శివాయ ఒక వెయ్యి సార్లు జపం చేసుకున్నా కూడా ఈ శని దోషాలు తొలుగుతాయి. ఇక ఈరోజు అశ్విని నక్షత్రం కాబట్టి తారాబలాన్ని పరిస్థితి అశ్విని మఖ మూలం వరకు బర జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుండదు. ఇల్లు మార్పు విషయాల్లోనూ విద్యా విషయాల్లోనూ పనులు చేసుకోవచ్చు. అలాగే భరణి పూర్వపలుగులు పూర్వశాల పరమై తారవుతుంది కాబట్టి ఈరోజు బాగుంటుంది. అలాగే కృత్తిక ఉత్తరపడిన ఉత్తరాషాఢ నక్షత్రాలకు మైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి బాగాలేదు, ఏ పనులు చేసుకోవద్దు, వాయిదా వేసుకోండి. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు ఏవైనా పనులు భూ భూ సంబంధమైన పనులు కానీ రిజిస్ట్రేషన్ కానీ చేసుకోవచ్చు, కోర్టు కేసులు వేసుకోవచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఈ రకంగా ఈరోజు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలు ప్రత్యక్తాలు అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు క్షేమతాలు అవుతుంది కాబట్టి ధర విషయాలు ఏమైనా పని చేసుకోవచ్చు, వాహన కొనుగోలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అసలు పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు యువతార కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధర విషయాల్లో వ్యాపార సంబంధం విషయాల్లోనూ ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది ఈరోజు. ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉన్న అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కాబట్టి చంద్రబలాన్ని పరిస్తే మేష మిథున కర్కాటక తుల వృశ్చిక కుంభరాశులకు చంద్రబలం బాగు, తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏమైనా పనులు ముఖ్యమైన పనులు ఉంటే ప్రారంభించుకోవచ్చు. ఈ కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రం జపం చేసుకొని శివ శివాలయ దర్శనం చేసుకొని కానీ చంద్ర గ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని కానీ పనులు చేసుకుంటే పనుల్లో విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు తారబలం చంద్రబలం ఉండే నక్షత్రాలు. ఇక ఈరోజు సోమవారం కాబట్టి సోమవారం ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే తూర్పుకు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణించకూడదు. తూర్పు వైపు ప్రయాణిస్తే మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఒకవేళ తూర్పు వైపుకి వెళ్ళాలి అని తప్పనిసరిగా అన్నప్పుడు సోమవారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి దక్షిణం వైపు ప్రయాణం చేసి పనులు చూసుకోండి. ఆ తర్వాత వచ్చేటప్పుడు తూర్పు వైపు పనులు ఉంటే చేసుకుంటే మీకు ఆ పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా ఒక తూర్పు వైపు వెళ్ళాలి, ఇంకా ఇక ఎటు పనులు లేవనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ముందుగా బయలుదేరి దక్షిణం వైపు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి తూర్పు వైపు వెళ్తే ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు. ఇకపోతే ఈరోజు అశ్విని నక్షత్రం శిశువుల శాంతుల వివరాలు పరిశీలిస్తే, ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వారి శాంతులు పరిశీలిస్తే మొదటి పాదంలో శిశువు జనమైన ఎడల శిశువులకు తండ్రికి దోషం ఉంటుంది. ఆ దోషం మూడు మాసాలు ఉంటుంది. దోషశాంతికి హోమ హోమశాంతి చేయాల్సి ఉంటే మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపదానాలు, సువర్ణ దానం చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో రెండు, మూడు, నాలుగు పాదాల వారు జన్మించడానికి ఏ దోషం లేకపోయినా మొదటి పాదానికి దోషం ఉంది కాబట్టి సామాన్య దోషంగా పరిగణించి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూడాల్సి ఉంటుంది. చూసిన తర్వాత డైరెక్ట్గా చూడాలి. ఇలా చూడడం వల్ల ఆ శాంతి ఆ దోషం తొలగుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి ధనవంతులు అవుతారు ధనవంతులు అవుతారు అంటే డాక్టర్లు అవుతారు. అలాగే మంచి వినయం కలిగారు, మంచి పాండిత్యం కలిగిన వారు అవుతారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది, శౌర్యవంతులు ఉంటారు, మొండితనం ఉంటుంది, సౌందర్యవంతులు కూడా. ఒక రకంగా చెప్పాలంటే కీర్తి, సుఖము, పేరు ప్రతిష్టలు బాగా ఉంటాయి. సమర్థులైన వారు గొప్ప శరీర పుష్టి కలిగి ఉంటారు. ఈ స్త్రీ పుట్టిన వ్యవహారాల యందు మంచి నేర్పరి కలిది, బలవంతురాలు, అహంకారం కలిది అవుతుంది. ఇవి ఈ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వాళ్ళు. ఈ కేతు నక్షత్రంలో పుట్టిన వారి యొక్క జీవితము కేతు మహాదశ, అశ్విని నక్షత్రంలో పుట్టిన వారి జీవితము కేతు మహాదశలో ప్రారంభమవుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి గణపతిని ఆరాధించుకుంటే వీళ్ళకి ఎప్పుడు కూడా జీవితంలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా అంతా సాఫీగా సాగిపోతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతిరోజు గణపతికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకోవడం కానీ పలా పలాశ పుష్ప సంకష్టం తారకాగ్రమస్తం రౌద్రం రౌద్రోత్సం తం కేతుం ప్రణామం అనే స్తోత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు చేసుకుంటే మంచిది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
లేదా కనీసం ఏడు సార్లు చేసుకున్నా కూడా కేతు కెంపు వీళ్ళు ధరించవచ్చు. ఇవి ఈరోజు దినఫలాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.